RTV viewers అందరికీ స్వాగతం. Welcome and happy evening. So నేను అలా ఆఫీస్ నుండి బయటకు వచ్చా. బయటకి ఎక్కడికి వచ్చా అని అనుకుంటున్నారా? One of my friend suggest చేశారండి, ఇక్కడ సైబర్ టవర్స్ పక్కన, అంటే లెఫ్ట్ తీసుకుంటే సైబర్ టవర్స్ నుండి కనుక కొంచెం ముందుకు రావాలి, మనం క్రీమ్ స్టోన్ దాటేసి హెచ్డిఎఫ్సి బ్యాంక్ దాటి పక్కకు వచ్చామనుకోండి Kanchi Cafe. ఎస్, సో ఇక్కడ ఏంటంటే టిఫిన్స్, ఇడ్లీ, ఫిల్టర్ కాఫీ చాలా బాగుంటది, ఒకసారి ట్రై చేయి అని అన్నారు. అందరూ చాలా బాగుంటదనే అంటూ ఉంటారు ప్రతి చోటకి వెళ్ళినప్పుడు. ఎన్ని ప్లేసెస్ రా బాబు, ఎన్ని కొత్త రెస్టారెంట్స్, ఎన్ని కెఫేస్ అని చెప్పేసి అనిపిస్తూ ఉంటది. బట్ Kanchi Cafe గురించి అయితే ఒకరు కాదు ఇద్దరు కాదు, ప్రతి ఒక్కరు నాకు పాజిటివ్ రివ్యూస్ ఇస్తున్నారు. మరి కంచి కెఫేకి నేను రైట్ now ఇక్కడికి వచ్చేసాను. చూస్తున్నారా బోర్డు మీరు పైన? ఎస్. ఇక్కడ ఇంకొక విషయం నేను చెప్పాలనుకుంటున్నాను. అంటే ఏ టైంకి వద్దామబ్బా అని చూస్తే మార్నింగ్ నుండి నైట్ వరకు కూడా వీళ్ళు చాలా బిజీగా ఉన్నారండి. సో అసలు ఏ టైంలో రావాలి అనేది నేనే కన్ఫ్యూజ్ అయిపోయి రైట్ now ఇంకా 5 o'clock అలాగా ఎంట్రీ ఇచ్చేస్తున్నాను. సో ఈ ఎంటైర్ వీడియోలో నేను మీకు ఇక్కడ కంచి కెఫేలో మనతో పాటు అంటే ఒక పర్సన్ మనకు మొత్తం గైడ్ చేయబోతున్నారు, శిరీష అని. సో తను మనకు గైడ్ చేస్తారు అసలు ఎలా ఉంది ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ అండ్ ప్రతి ఒక్కటి కూడా, ఎందుకు Kanchi Cafe ఇక్కడ ఇంత స్పెషల్, ఇవన్నీ కూడా మనం తెలుసుకోబోతున్నాం ఇవాళ వీడియోలో. సో వచ్చేసేయండి, ఇంకెందుకు ఆలస్యం. Hello, hi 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 Sirisha గారు.
Hi hi. ఎస్.
నేను Kanchi Cafe గురించి అంటే మనకి ఎక్కడైనా ఏదైనా కొత్త రెస్టారెంట్ ఓపెన్ అయినప్పుడు ఒకరు ఇద్దరు పాజిటివ్ రివ్యూస్ ఇస్తారు. కానీ నేను కలిసిన పర్సన్స్ అందరూ కూడా చాలా మంది అందరూ పాజిటివ్ రివ్యూస్. ఇక్కడ ఏంటి స్పెషల్ అంటే ఇడ్లీ, దోశ, టిఫిన్సే కానీ చాలా బాగుంటాయి.
Thank you. అంటే తమిళియన్ ఫుడ్ ఇదంతా చెన్నై నుంచి వచ్చిందనమాట. సో ఇక్కడ 30 ఇడ్లీ ఓన్లీ మనకి బెంగళూరులో దొరుకుతుంది. సో ఇక్కడ మేము అది పెడుతున్నాం కాబట్టి చాలామంది తమిళియన్స్ వాళ్ళే అట్రాక్ట్ అయ్యారు ఇక్కడ. మోస్ట్ ప్రాబబ్లీ కస్టమర్స్ అంతా తమిళియన్స్ వాళ్ళే వస్తుంటారు అనమాట.
ఓ ఓకే, కంప్లీట్ తమిళియన్ మెన్యూ ఇప్పుడు మనం టేస్ట్ చేయబోతున్నాం అయితే, అంతేనా?
ఎస్ ఎస్ ఎస్. ఇక్కడ ఫిల్టర్ కాఫీ కానీ మీకు ఎక్కడ దొరకుండదు. సో ఫిల్టర్ కాఫీ అంటే చెన్నైలో మీకు ఫిల్టర్ కాఫీ ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్ ఇక్కడ ఉంటుందన్నమాట. సో మీరు చెన్నై వరకు వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడైనా దొరుకుతుంది అనమాట.
సో మీరు చెన్నై వరకు వెళ్లకుండా చెన్నై లాంటి అక్కడ తినే ఒక అద్భుతమైన టిఫిన్స్ కావచ్చు, ఫిల్టర్ కాఫీ కావచ్చు, అది సైబర్ టవర్స్ కి పక్కనే ఉన్న కంచి కెఫేకి వచ్చి మీరు ఎంజాయ్ చేయొచ్చు అది.
ఎస్ ఎస్
సో ఇప్పుడు మనం Kanchi Cafe గురించి మాట్లాడుకోవాల్సింది చాలా ఉంది.
ఎస్.
అసలు ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారండి?
సెప్టెంబర్లో స్టార్ట్ చేసాం రీసెంట్గా, అంతే. లైక్ రెస్పాన్స్ చాలా బాగా వచ్చింది. ఇంత వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. Because ఇక్కడ అంటే పార్కింగ్కి చాలా కష్టం అయ్యేది కదా, ఆగుతారో లేదో జనాలు అనుకున్నాం. బట్ మాకు రెస్పాన్స్ చాలా బాగా వచ్చింది. We are so happy.
ఓకే, అంటే సెప్టెంబర్లోనే స్టార్ట్ చేశారు, అప్పుడే ఇంత హ్యూజ్ రెస్పాన్స్, అసలు మామూలు విషయం కాదు.
అంటే ఎస్
అంటే ఒక రకంగా చెప్పాలంటే మనకు సైబర్ టవర్స్ పక్కన మొత్తం ఎంఎన్సీస్ ఉండడం వల్ల కూడా అదొక పాజిటివ్, 50% మనకు అదే గ్రాబ్ చేస్తుంది అంటారు.
ఎస్ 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 అవును.
సో ఇంకా కాస్ట్ విషయానికి వస్తే అసలు కాస్ట్ ఎలాగుంది అండ్ పబ్లిక్ రెస్పాన్స్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇన్ఫాక్ట్ నా ఫ్రెండ్ వెళ్ళు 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 నువ్వు వెళ్ళి వీడియో చేయి, నువ్వు టేస్ట్ చేయి అని చెప్పి పంపించారు.
Okay, thank you so much.
So మనం రైట్ now Kanchi కెఫేలో బ్లైండ్గా వచ్చేసి ఎవరైనా ఫస్ట్ టేస్ట్ చేయాలి, ఏదైనా బెస్ట్ థింగ్ ఉంది ఫుడ్ అంటే అది ఏముందో నాకు చెప్పండి first.
ఎస్, Definitely నేను హెల్ప్ చేస్తాను మీకు. ఫస్ట్ చూడండి, అంటే ఇది అంతా Temple base మీద చేసాము ఇదంతా అంబియన్స్ కానీ.
Definitely.
సో ఒక్కసారి మీరు చూడండి, నేను మీకు అరేంజ్ చేస్తాను ఫుడ్ అంతా.
Yeah sure అండి.
యా
సో మనం అప్పటి వరకు ఇక్కడ మెన్యూ ఒకసారి మెన్యూ చూద్దామా?
Definitely. Yeah, ఇది సో ఈ డిస్ప్లేలో పెట్టాము, ఎందుకంటే చాలా ప్లేసెస్ కొంచెం నించోవడం వల్ల ఇబ్బంది అవుతుందని ఇక్కడే ఆర్డర్ చేసేసుకొని అక్కడ వెళ్తున్నారు.
yeah.
అక్కడ సర్వ్ చేసే పాయింట్ ఉంటుంది. సో మీరు డైరెక్ట్ సెల్ఫ్ సర్వ్ ఇక్కడ, సో సర్వ్ చేయలేము, అందుకే మెన్యూ పెట్టట్లేదు టేబుల్స్ మీద. సో మీరు ఇక్కడైనా చూసుకోవచ్చు మెన్యూ.
సో ఇక్కడ మనం మెన్యూ చూద్దాము.
ఎస్,
కంచి కెఫేకి వచ్చినప్పుడు డైరెక్ట్గా ఎవరన్నా నాలాంటి కొత్త వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఏం ట్రై చేస్తే ఇంప్రెస్ అయిపోతారు?
మేము సజెస్ట్ చేసేది టిఫిన్ కాంబో ఇక్కడ, ఎందుకంటే టిఫిన్ కాంబోలో మీకు దోశ కవర్ అవుతుంది, వడ కవర్ అవుతుంది, తట్టి ఇడ్లీ కవర్ అవుతుంది కాబట్టి కాంబో పెట్టాము. అది చాలా reasonable price, 150 rupees.
Wow, ఏంటి 150 రూపీస్కి దోశ, ఇడ్లీ, వడ, అమ్మ బాబోయ్, ఇదేదో చాలా బాగుంది.
So ఎస్,
అయితే ఇన్ని ఐటమ్స్ ఇస్తున్నారు కదా, మరి టేస్ట్ విషయంలో ఎలా ఉంటుందో నేను టేస్ట్ చేశాక చెప్తాను. అంతకంటే ముందు మీరు ఇక్కడ చూసి అండి, ఇక్కడ అంబియన్స్ చూడండి, వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ మనకు కౌంటర్ అన్నమాట. మీరు ఏ ఫుడ్ ఐటమ్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ బిల్లింగ్ చేసుకోవాలి. అండ్ వెనక బ్యాక్ సైడ్ కూడా ఏదో కనిపిస్తుంది నాకు కంచిది.
ఇవి ఫిల్టర్ కాఫీ గ్లాసెస్ కప్ అనమాట. సో అక్కడ తాగిన వాళ్ళు ఇంప్రెస్ అయ్యి ఇక్కడ నుంచి తీసుకొని వెళ్తున్నారు. అవి కూడా మేము సేల్ చేస్తున్నాం.
ఓ వండర్ఫుల్, నేను ఒక్కసారి చూడాలనుకుంటున్నాను.
యా డెఫినెట్లీ.
సో ఇది చూడండి ఇక్కడ. సో అక్కడ ఫిల్టర్ కాఫీ తాగిన తర్వాత అంటే ఇక్కడే మనకు సో బాగా నచ్చిన వాళ్ళు ఈ బాక్సెస్ కాఫీ పౌడర్ అండి.
ఏంటిది ఇది? అండ్ అది కాఫీ పౌడర్, ఇది యాక్చువల్లీ పౌడర్, అదే ఫిల్టర్.
ఓకే, సో ఇది
ఇది టూ డిఫరెన్సెస్ ఉన్నాయి, ఒకటి కాఫీ, ఒకటి tea.
Tea powder అండి, ఇది కంచిది టీ పౌడర్ అండ్ ఇది coffee powder.
Coffee powder, filter coffee powder.
అంటే ఏంటంటే ఇది ఎక్కడ దొరకదంటారా ఇప్పుడు మాకు?
ఎస్ అండి,
అమ్మ బాబోయ్, బాగా ఇరికిస్తున్నారు ఇల్లు. బట్ పర్లేదు, మీరు కాఫీ తాగడానికి టీ తాగడానికి ఇంత దూరం రావాలా అని కొంచెం స్ట్రెయిన్ అయినప్పుడు ఇలా చక్కగా బాటిల్
మీరు వచ్చి తాగిన తర్వాత ఆ స్ట్రెయిన్ అనేది మర్చిపోతారు ఇక్కడ.
సో వచ్చి తాగిన తర్వాత స్ట్రెయిన్ మర్చిపోతామంట.
Yes,
ఇక్కడ కాస్ట్ ఎక్కడ ఉందండి? Cost
cost, man the cost 473.
Okay, 473 ఉంది. ఎన్ని గ్రామ్స్ ఇది? 200 grams. Okay, so 200 grams 473 ఉందంట.
ఇది
సో మీరు కాఫీ తాగిన తర్వాత, అసలు కాఫీ గురించి నేను ఇప్పుడు మాట్లాడను, because నేను కాఫీ తాగాలి కదా ఫస్ట్, తర్వాత మీకు నేను సజెస్ట్ చేస్తాను ఇది తీసుకోవాలా వద్దా.
ఎన్ని గ్రామ్స్?
ఎందుకంటే టుడే కంప్లీట్లీ ఈ వీడియోలో మనం చాలా జెన్యున్గా వెళ్తున్నాము, లైవ్గా, అంటే ఎలాంటి ఎడిటింగ్ ఉండదు, ఏమీ ఉండదు, లైవ్లీ ఏం ఫీల్ అవుతున్నాం, ఏం కనిపిస్తుందో దాని గురించి మనం మాట్లాడబోతున్నాం, రైట్? సో మనం ఇప్పుడు ఏం తిన్నాం ఫుడ్?
తట్టి ఇడ్లీ చెప్తాను ఫస్ట్, గీ తట్టి ఇడ్లీ. సో నెక్స్ట్ మసాలా దోశ అండ్ ఇక్కడ ఫేమస్ చక్కెర పొంగలి, మీరు అది డెఫినెట్లీ ట్రై చేయాలి. సో నేను ఫస్ట్ ఇవి ఆర్డర్ చేశాను, మీరు టేస్ట్ చేసి ఎలా ఉంది మీరు చెప్పండి.
ఓకే
మీ ఫ్రెండ్ సజెస్ట్ చేశాడు కదా మీకు, ఇప్పుడు మీరు సజెస్ట్ చేయండి అందరికీ, చూస్తున్నారు కదా మీ వ్యూయర్స్కి అంతా.
ఓకే శిరీష గారు, డెఫినెట్లీ. సో Kanchi Cafe లోపలికి వచ్చేసాను నేను. శిరీష చెప్పినట్లు ఇక్కడ అంబియన్స్ అయితే నిజంగా చాలా ప్లెజెంట్గా ఉంది. మీకు సిట్టింగ్ కావాలంటే సిట్టింగ్ ఆప్షన్ ఉంది. నిలబడి మీరు ఫుడ్ హడావిడిగా అంటే టైం ఉండదు, కూర్చునే అంత టైం, తినే అంత టైం ఉండదు కాబట్టి ఫాస్ట్గా ఎవరైనా తినాలి అనుకున్నప్పుడు ఇక్కడ నిలబడి కూడా మనకు స్టాండింగ్ ఆప్షన్ కూడా ఉంది. అండ్ మీరు ఇక్కడ చూసారా మొత్తం కూడా వాల్స్ కావచ్చు, ఆ ఫ్లవర్ డెకరేషన్స్ కావచ్చు, అక్కడ బర్డ్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తూ ఉంది. రాగానే ఎంట్రన్స్ మీరు అదేదో చెన్నైకి వెళ్ళి కంచికి వెళ్ళి కాఫీ తాగినట్టు బ్రేక్ఫాస్ట్ తిన్నట్టు అనే ఫీలింగ్ వస్తుంది కదా. సో అలాంటి ఒక వైబ్ అయితే ఇక్కడ క్రియేట్ చేశారు ఆల్మోస్ట్. అండ్ ఇక్కడ మనకు ఫిల్టర్ కాఫీ అటుపక్క ఇటుపక్క చూడండి, ఫిల్టర్ కాఫీ అటుపక్క మనకు ఫిల్టర్ కాఫీ ఉంటుంది. <laughs> సో మనం ఫిల్టర్ కాఫీని ఇక్కడ టేస్ట్ చేయొచ్చు. ఎస్, మనం చెన్నైకి వెళ్ళి కంచికి వెళ్ళి కాఫీ తాగినట్టే అలాంటి ఒక ఫీలే ఉంటుంది అక్కడ ఫిల్టర్ కాఫీ. మనం బ్రేక్ఫాస్ట్ I mean tiffins తినేసిన తర్వాత ఏవైతే స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయో తర్వాత కాఫీ మీద ఫోకస్ చేద్దాం ఇక్కడ. అండ్ ఎవరైతే తమిళియన్స్ ఉన్నారో డెఫినెట్లీ అలాంటి ఒక వైబ్ని వాళ్ళు మిస్ అవ్వకూడదు అంటూ ప్రతి ఒక్క విషయంలో కూడా వీళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకో ఉన్నారు. హైజీన్ కూడా చాలా బాగుందండి, neat and clean and seeing everything is perfect. So ఇక్కడ మనకు అకౌంట్స్ I mean మీరు ఇక్కడ బిల్లింగ్ చేయించుకున్న తర్వాత అక్కడ వాళ్ళు మీకు ఫుడ్ సర్వ్ చేస్తారు. సో అంటే ఇక్కడ లైన్ రద్దీ ఏమి ఉండొద్దు అండ్ వచ్చే కస్టమర్స్ ఎటువంటి ఇబ్బందికి గురవ్వకూడదు అన్నట్టు చాలా చక్కగా నీట్ అండ్ ఆర్గనైజ్డ్గా కనిపిస్తుంది నాకు ప్రతి ఒక్కటి కూడా. సో అక్కడ మనకు ఫుడ్ సర్వ్ చేసే ప్లేసెస్లో కూడా మీరు సెల్ఫ్ సర్వీస్ అనమాట ఇక్కడ మనం తీసి చూడాల్సింది. సో మీరు అంటే ఒక మార్నింగ్ టైంలోనే కాదు, evening time and also whole day ఇక్కడ చాలా రద్దీ ఉంటుంది నిజంగానే. ఎందుకంటే నేను మోస్ట్లీ మార్నింగ్ రద్దీ ఉండడం వల్ల నేను ఈవినింగ్ సరే ఓకే ఈవినింగ్ కంటే కొంచెం పోస్ట్ లంచ్ వచ్చి ట్రై చేద్దాం అనుకున్నా కానీ అప్పుడు కూడా రద్దీగానే కనిపిస్తుంది నాకు. అండ్ సో మన ఫుడ్ ఆర్డర్ అయితే వచ్చేస్తుంది, ఫుడ్ టేస్ట్ కూడా చేసేద్దాము. అండ్ ఇక్కడ కస్టమర్స్ కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళతో కూడా మనం మెల్లమెల్లగా మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము. అండ్ ఇక్కడ మనకు చక్కెర పొంగల్ కూడా చాలా స్పెషల్ అంట, అది కూడా టేస్ట్ చేయాలి. సో నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను ఫుడ్ ఐటమ్స్ టేస్ట్ చేయడానికి, because నేను చాలా చాలా విన్నాను కాబట్టి. మనం ఏదన్నా ఒక లొకేషన్కి వెళ్ళక ముందు దాని గురించి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి అండ్ అంటే ఆ ఎక్సైట్మెంట్ వేరే లెవెల్లో ఉంటుంది. పర్సన్స్ చెప్పడం, వాళ్ళ రివ్యూస్ వినడం, ఇక్కడ బాగుంటుందంట వెళ్ళు, ఇది ఇవన్నీ విన్న తర్వాత ఆ లొకేషన్కి వచ్చిన తర్వాత ఎలా అనిపిస్తుంది, ఎస్ ఎక్సైటెడ్ అనిపిస్తుంది కదా. సో అదే ఫీల్లో నేను ఉన్నాను. సో రండి మనం ఆ ఫుడ్ కూడా టేస్ట్ చేసేద్దాం.
సో ఇక్కడ 4 వెరైటీస్ ఆఫ్ చట్నీస్ ఉన్నాయి. పుదీనా, tomato and white chutney. So చాలా ఈ చట్నీస్లో చాలా ట్రై చేసాము. సో the best వచ్చిన తర్వాత మేము అవుట్లుక్ వచ్చింది. ఈ చట్నీస్కే చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. ఓన్లీ చట్నీస్ కోసం ఆర్డర్ చేస్తారు.
సో మనం ఇప్పుడు కిచెన్ లోకి ఎంటర్ ఇవ్వబోతున్నాం. అంటే బయట అంబియన్స్ అయితే చాలా చక్కగా ఉంది, చూసేసాం కదా. శిరీష గారు, సడన్ గా కిచెన్ లోకి ఎంటర్ అవుతున్నాం, ఏమనుకోవద్దు మరి ఎలా ఉంటుందో పరిస్థితి.
యా, పర్లేదండి, మీరు రావచ్చు. వాళ్ళకి కూడా తెలియాలి కదా ఫుడ్ నీట్గా ఉందా, హైజీనిక్గా ఇస్తున్నామా లేదా అనేది కూడా.
సరేనండి. సో కిచెన్ లో ప్రిపరేషన్ ఏ విధంగా జరుగుతుందో అసలు చూద్దాం రండి.
సో ఇక్కడ అన్ని సర్వింగ్ పాయింట్ అనమాట. సో ఇదంతా సర్వ్ పాయింట్. ఇక్కడ స్వీట్స్, సాంబార్, బౌల్స్ ఇవన్నీ ఉంటాయి. అండ్ ఇది అంతా దోశ సెక్షన్.
ఒక్క నిమిషం అండి, దోశ సెక్షన్ చూద్దాం.
ఓకే,
ఇక్కడ దోశలకి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. కారం దోశ ఎస్పెషల్లీ ఈ కారం దోశ.
yes, అండ్ లాంగ్ దోశ కూడా ఉంటుంది. ఇది ఒక
సో మీ ఇక్కడ మీకు లోపల వర్కర్స్ అందరూ కూడా ఇబ్బందికి గురవుతూ ఉంటారు ఇప్పుడు రైట్ now, but కాసేపు భరించండి.
పర్లేదు. ఓకే,
సో ఇక్కడ దోశ సెక్షన్ అన్నమాట.
ఎస్
ఏక్ దిన్ మే కిత్నా దోశ బనాతే హో? సో 1500 2000 కే ఆస్పాస్ జాతా హై. ఒక రోజుకి 1500 2000 అంటే ఫెస్టివ్ సీజన్ ఉన్నప్పుడు 2000 ఈజీగా మనం లెక్కేయచ్చు.
ఎస్ మ్యామ్, వీకెండ్స్లోనే అవుతుంది 2000.
వీకెండ్స్లోనే 2000 అంటే ఫెస్టివ్ సీజన్లో ఆలోచించండి ఇంకా ఏ రేంజ్లో ఉంటుందో.
ఎస్
బాగుంది ప్రిపరేషన్ చూస్తున్నారా అక్కడ? నాకైతే చాలా నీట్ అండ్ క్లీన్ హైజీన్గా కనిపిస్తుందండి. ఫస్ట్ నేను ప్రిఫర్ చేసేది అదే, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎంత నీట్గా ఉంది, ఎంత అంబియన్స్.
ఓకే, ఎస్, ఎందుకంటే కోవిడ్ వచ్చిన తర్వాత మనం హైజీనికే చూస్తున్నాం కాబట్టి we are maintaining అది. సో మీరు చూడొచ్చు.
సో మీరు వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా నీట్ అండ్ క్లీన్ ఉంటాయి.
ఎస్ ఎస్ ఎస్, అసలు స్టోర్ ఉండడానికి కూడా పాసిబిలిటీ లేదు, ఎందుకంటే ఫుడ్ అయిపోయిన తర్వాతనే క్లోజ్ అవుతుంది ఇది కంచి.
ఏవి అయితే స్టోర్డ్ ఉండవు మనకి ఇక్కడ. డెఫినెట్లీ ఇది కూడా పాయింటేనండి.
ఎస్ ఎస్
ఇక్కడ ఆల్రెడీ మనకు సేల్ అయిపోతూ ఉంటుంది కాబట్టి స్టోర్ అవ్వే ఛాన్సెస్ కూడా లేదు.
ఎస్,
సో అక్కడ దోశ ప్రిపరేషన్ జరుగుతుంది, ఆయనని మనం కొంచెం వదులుదాం ఫ్రీగా.
ఇవి చిన్న చిట్టి ఇడ్లీలు అని చెప్పేసి.
ఓకే, సో క్యూట్. ఇక్కడ చూడండి, మీరు వచ్చి కెమెరా ప్యాన్ చేస్తే ఇక్కడ చిట్టి ఇడ్లీలు, ఇవి ఫేమస్ అండి ఇక్కడ.
లేదు, తట్టి ఇడ్లీ అండి.
ఓ 30 ఇడ్లీ, అది వేరే బయట ఉంది.
మీకు
ఓకే, సో ఇవి చిట్టి ఇడ్లీస్ చాలా యూనిక్గా అంటే మనం చూస్తూ ఉంటాం రెగ్యులర్గా కూడా, కానీ బట్ యా ఇది ఆల్వేస్ గుడ్ ఫీలింగే ఇస్తుంది, చాలా క్యూట్గా అట్రాక్ట్ అవుతూ ఉంటారు.
ఎస్, చిన్నపిల్లలు చాలా అట్రాక్ట్ అవుతారు ఇడ్లీస్కి. సో ఇది సాంబార్లో ఎక్కువ ఇస్తాము. అండ్ ఇక్కడ ఫేమస్ వచ్చేసి తట్టి ఇడ్లీ.
ఓకే, సో Kanchi Cafe కిచెన్ గురించి అయితే స్పెషల్లీ నేను మెన్షన్ చేయాల్సింది ఇది.
తట్టి ఇడ్లీ
I'm seeing everything very neat and clean అండి. It's not video తీస్తున్నామని చెప్పేసి ఇలా ఏం వాళ్ళు అలర్ట్ అవ్వలేదు, కానీ ఎప్పుడు ఇలాగే ఉంటుంది.
ఇది తట్టి ఇడ్లీ.
ఇది 30 ఇడ్లీ అంట.
ఎస్,
చూడండి ఇప్పుడే బయటకు వచ్చింది ఫ్రెష్గా. ఇంత ఫ్రెష్గా ఎవరు చూపిస్తారు మనకు? సో వీవర్స్ అందరి కోసం స్పెషల్ లుక్ వేసేయండి. ఇది ఇక్కడ చాలా ఫేమస్ అన్నమాట. నైస్.
సో దీని మీద పొడి వేస్తాము, గీ వేస్తాము. సో అదే మాకు ఎక్కువ టేస్ట్ అనేది ఇస్తుంది అనమాట. సో అలా పొడి వేసి దానిపైన గీ వేసి ఇస్తామన్నమాట.
ఓ
చాలా టేస్ట్ ఉంటుంది అది.
వండర్ఫుల్ అండి.
సో గీ కూడా మీరు చూడొచ్చు, నందినిదే వాడతాము అండ్ డైరెక్ట్ అప్లై ఉంటుంది. మేము సీక్రెట్గా బాక్స్లో పెట్టి వేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ అలాగే వేసేస్తాం.
So every brand is visible ఇక్కడ. ఏం వాడుతున్నారు వాళ్ళు, ఏం చేస్తున్నారు, ప్రిపరేషన్ ఏ విధంగా ఉంది, ఎవ్రీథింగ్ is visible ఇక్కడ.
ఎస్.
సో ఈ సెక్షన్ మొత్తం కూడా ఇడ్లీస్ ప్రిపేర్ అవుతుంది ఇక్కడ మనకు కస్టమర్స్కి ఇవ్వడం ఉంటుంది.
అండ్ ఇప్పుడు ఈవినింగ్ టైం స్నాక్స్ స్టార్ట్ చేసామన్నమాట.
ఓ ఈవినింగ్ టైం స్నాక్స్ కూడా ఉన్నాయి మనకు.
ఎస్, పునుగులు, బోండా, వడ ఇవి స్టార్ట్ చేసాం. ఇవి కూడా రెస్పాన్స్ బాగుంది.
సో ఇక్కడ చూస్తున్నారు ఈవినింగ్ టైం రెగ్యులర్ స్నాక్స్ ఏవైతే ఉన్నాయో అవే మనకి ఇక్కడ ఉన్నాయి. బట్ టేస్ట్ విషయంకి వస్తే అది కొంచెం యూనిక్నెస్ అయితే ఉంది మనకు.
మీరు టేస్ట్ చేసి చెప్పాలి అది.
డెఫినెట్లీ ఇన్ని నేను తినలేను కానీ నాకు అయినంత వరకు తింటా. అందుకే మీ దాంట్లో బెస్ట్ ఫుడ్ ఏవైతే ఉందో మనం అవి టేస్ట్ చేద్దాం.
ఓకే, డెఫినెట్లీ మీకు చెప్తాను నేను ఏంటి, మీరు టేస్ట్ చేయండి.
ఓకే, యా. సో స్మెల్ కూడా చాలా టెంప్టింగ్ గా ఉంది.
టిఫిన్ కాంబో, ఇందులో సాంబార్, వడ, తట్టిడ్లీ, మసాలా దోశ అండ్ స్వీట్ ఇస్తాము. ఇది మీకు ఇందాక చెప్పిన టిఫిన్ కాంబో. ఇది చాలా సేల్ అవుతుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి మసాలా దోశ. ఇది వచ్చేసి అందరూ లైకింగ్ ఫుడ్ అనమాట, తట్టిడ్లీ, గీ పొడి ఇడ్లీ, తట్టిడ్లీ ఇది.
గీ పొడి ఇడ్లీ.
ఎస్.
ఓకే, సో ఈ కాంబినేషన్,
అండ్ ఇది ఫేమస్, ఇది నా ఫేవరెట్ ఫుడ్ యాక్చువల్లీ కంచిలో.
సో ఒక నిమిషం మనం స్పెషల్లీ ఒకసారి మీరు జూమ్ చేస్తారా? ఈ కాంబినేషన్ అనేది ఎక్కువ సేల్ అవుతుంది మనకి ఇక్కడ, రైట్?
Yes.
సో నాకు చెప్పిన వాళ్ళు కూడా ఈ కాంబినేషన్ ట్రై చేయండి అనే చెప్పారు. Actually 150 రూపీస్కి you are getting this many items.
Oh, that's nice. Yes,
అది కూడా స్వీట్ తో పాటు. ఇక్కడ చూసారా ఇడ్లీ. ఇప్పుడు ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు కంప్లీట్ మనం వడలు తీసుకోవాలి, కంప్లీట్ దోశ తీసుకోవాలి.
అవును.
అంటే సపరేట్ సపరేట్ గా కాంబో లాగా మనకు ఆప్షన్స్ అనేది చాలా లెస్ గా ఉంటది.
ఎస్,
నేను యాక్చువల్లీ విజువల్ గానే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నా.
కలర్ఫుల్గా ఉందా?
యా, అండ్ ఈ కాంబినేషన్ ఏంటంటే
ఇది వచ్చేసి టెంపుల్ పులిహోర అన్నమాట. సో ఇది కూడా చాలా తమిళియన్స్ వాళ్ళకి మేము అడిగాం కూడా, అంటే మేము టెంపుల్ పులిహోర మీరు చెన్నైలో ఉన్నట్టు ఉందా లేదా అని. సో సేమ్ ఎగ్జాక్ట్ ఉంది. సో ఇది చాలా ఫేమస్ అయింది అనమాట. ఇది రీసెంట్గా యాడ్ చేసాం మెన్యూలో, బట్ చాలా క్లిక్ అయింది ఇది కూడా. ఇది కూడా ఒకసారి మీరు టేస్ట్ చేయండి.
అండ్ ఈ చట్నీస్,
ఎస్, చట్నీస్ కోసమే ఫుడ్ ఆర్డర్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
చట్నీస్ కోసమే ఫుడ్ ఆర్డర్ అంట. సో ఫస్ట్ నేను ఏం తినాలో కన్ఫ్యూజ్ అయిపోతున్నాను, ఏంట్రా ఇది నాకు.
సో ఏదైనా మీరు స్టార్ట్ చేయొచ్చు.
ఓకే, సో ఫస్ట్ మనం ఈ కాంబినేషన్ ఎక్కువ ఏదైతే సేల్ అవుతుందో దాన్నే టేస్ట్ చేద్దాము. సో మీరు కూడా నాతో పాటు తినొచ్చు కదా, నేను చాలా.
చట్నీ, సాంబార్ దేంతో అయినా మీరు తినొచ్చు.
యా, సో తమిళియన్స్ ఒక డౌట్ వచ్చింది శిరీష గారు, తమిళియన్స్ ఏంటంటే సాంబార్కి ఎక్కువ ఇంపార్టెన్స్, సాంబార్ అక్కడ చాలా ఫేమస్, బాగుంటది.
ఎస్,
సో ఇక్కడ ఎలా ఉంటుందో మరి?
సో ఇక్కడ థిక్నెస్ ఉంటుంది మీకు సాంబార్లో. సో అది చాలా చిక్కగా, చెప్పాను కదా మొత్తం తమిళియన్ ఫుడ్ అని చెప్పేసి. సో ఆ సాంబార్కి కూడా చాలా ఫ్యాన్స్ కూడా ఉన్నారనమాట. సో మీరు టేస్ట్ చేశారు కదా, ఎలా ఉంది సాంబార్? I mean నార్మల్ సాంబార్కి ఈ సాంబార్కి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది.
Actually చెప్పనా,
ఇది లైట్ థిక్నెస్ కూడా ఉంటుంది.
నేను చెప్తాను మీకు జెన్యున్ గా చెప్పనా, ఈ సాంబార్ యాక్చువల్లీ నేను చెన్నైలో ఉన్నాను కాబట్టి I'm sensing it.
జెన్యున్గా. Oh, same.
It is exactly అక్కడ ఉన్నట్టే ఉంది. అండ్ మా మదర్ కూడా ఇలాగే ప్రిపేర్ చేస్తారు, because మేము ఆల్రెడీ అక్కడ స్టే చేసాం కొన్ని ఇయర్స్ కాబట్టి ఆ ఫ్లేవర్ తెలుస్తుంది నాకు.
Okay. Oh, okay okay,
so sambar కోసం మీరు ఎంత దూరమైనా వచ్చేసేయండి, ఏ మొహమాట పడదు.
thank you.
So ఎందుకంటే it's thickness ఉంది and taste కూడా బాగుంది.
Yes
జనరల్ గా సాంబార్స్ అంటే ఎక్కువ మంది షుగర్ గా తీయ తీయగా ఉంటుంది, sugar వేసేస్తూ ఉంటారు.
yes, స్వీట్గా
నాకు అర్థం కాదు అది ఏం కాంబినేషన్, బట్ అదొక వైబ్ వస్తుంది. బట్ ఇది అయితే జెన్యున్ గా మొత్తం వెజ్జీస్ తో పాటు థిక్ గా ఉంది, కొంచెం గాఢాగా బాగుంది. నేను ప్రశాంతంగా తినాలనుకుంటున్నాను ఇప్పుడు.
తినండి.
నైస్ ఉంది.
ఈలోపు నేను ఇక మీకు కొబ్బరి పాలతో ఒక స్వీట్ ఉంటుంది ఇక్కడ. సో నేను అది కూడా మీకు ఒకసారి పంపిస్తాను.
కొబ్బరి పాలతో ఒక స్వీట్.
ఎల్లనీరు పాయసం అంటారు. సో నేను అది కూడా పంపిస్తాను మీకోసం.
ఒకసారి మనం స్వీట్ కూడా టేస్ట్ చేద్దాం. చాలా చాలా బాగుంది. ఇన్ని ఐటమ్స్ ముందర పెట్టాక ఏది తినాలో అర్థం కావట్లేదు. బాగుందండి, చాలా నచ్చింది నాకు. సో ఇక్కడ ఈ తట్టిడ్లీ చాలా ఫేమస్ కదా, ఒకసారి ఈ ఇడ్లీని కూడా టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుందో. యాక్చువల్లీ ఇది చాలా చాలా బాగుంది. మీరు ఫస్ట్ వచ్చి ఇది ట్రై చేయండి. జెన్యున్గా చెప్తున్నా, మాటలు రావట్లేదండి యాక్చువల్లీ నాకు, కానీ చాలా బాగుందండి. ఇదైతే నాకు చాలా నచ్చింది. అన్నీ మీకోసం ఒకసారి టేస్ట్ చేయాలి, మొత్తం తినే వరకు మీరు వెయిట్ చేయలేరు కాబట్టి ఒక్కొక్కటి టేస్ట్ చేసి పెట్టేస్తాను నేను. అండ్ ఇక్కడ మనకు చట్నీస్ కూడా ఉన్నాయి. సో ఈ ప్రసాదం అండ్ ఈ దోశ టేస్ట్ చేస్తాను. ఓకే, ఈ స్వీట్ ఆల్రెడీ నేను టేస్ట్ చేసేసాను కాబట్టి ఈ ప్రసాదం ఒకసారి టేస్ట్ చేసేద్దాం. మాటలు రావట్లేదు నాకు, ఎంత బాగుంది అంటే అసలు చాలా చాలా బాగుంది. మీరు సడన్ సర్ప్రైజ్ ఇచ్చేయండి మీ పార్ట్నర్స్కి, మీ ఫ్రెండ్స్కి. ఎప్పుడైనా సడన్గా ఈ దారి వచ్చినప్పుడు కంచి కెఫేకి వచ్చి ఒక మంచి సర్ప్రైజ్ ఇచ్చేయచ్చు. ఎంత బాగుంది ఒక ఐటమ్ అసలు.
లాస్ట్ ఈ టెంపుల్ ప్రసాదం టేస్ట్ చేసేసి, ఈ ప్యూర్లీ టెంపుల్ ప్రసాదం అంటే తమిళనాడు వైబ్ ఇవ్వడానికి ఈ ఇలాగా మనకు ప్రసాదం వీళ్ళు ఇక్కడ ఆ వైబ్ ఇస్తున్నారు అనమాట. ఇక్కడ అలాంటి ఒక ఇంగ్రీడియంట్స్ వాడి సర్వ్ చేస్తున్నారు అందరికి. యా, బాగుందండి, చాలా మనశ్శాంతిగా ఉంది, ప్రశాంతంగా ఉంది. ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే ఒక్కొక్కటి చెప్పాలి నేను. తినేటప్పుడే ఒక్కొక్క స్పూన్లోనే మంచి వైబ్ వచ్చేస్తుంది. Neat and clean and taste is also very క్లాసీగా ఉంది. ఏది ఎక్కువ ఏది తక్కువ అన్నట్లేదు, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. ఉప్పు కారం కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.